జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జై రజక. అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, జై రజక, జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. ఈరో ఈరోజు తెలంగాణ వీరనారి, సబ్బండ వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ తల్లి శ్రీ చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి సందర్భంగా మా ఖమ్మం జిల్లా రజక అపార్ట్మెంట్ వాచ్మెన్ తరపున భారీ ర్యాలీగా వచ్చి ఈరోజు చాకలి ఐలమ్మ గారికి నివాళులర్పించడం జరిగింది. అలాగే ఆ చాకలి ఐలమ్మ గారి ఆదర్శ స్ఫూర్తితో మేము ఇంకా ముందు ముందు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందు నడుస్తామని చాకలి ఐలమ్మ గారి విగ్రహం సాక్షిగా ప్రమాణం చేస్తూ జై రజక, జై జై రజక, రజక, జై రజక, జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జై రజక, జై జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ.
జై జై రజిక.
అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, తెలంగాణ తల్లి జోహార్ చాకలి ఐలమ్మ, తెలంగాణ తల్లి జోహార్ చాకలి ఐలమ్మ, తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ, తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ, జై రజక, జై జై రజక,
వీరనారి చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి సందర్భంగా మా ఖమ్మం అపార్ట్మెంట్ వాచ్మెన్ యూనియన్ వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె యొక్క స్ఫూర్తితోని మేము ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై రజక, జై జై రజక.
జై జై రజక, జై జై రజక.
మీ పేరు చెప్పండి.
భోగుల వేణు.
ఓకే, ఈరోజు తెలంగాణ వీర చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భ నలభై వర్ధంతి సందర్భంగా అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్య సాధన సమితిన నివాళులర్పించడం జరిగింది. అయితే మాకు ఒక చిన్న రెండు డిమాండ్లు ఉన్నాయి. అదేంటంటే మన చాకలి ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఉన్న చాకలి ఐలమ్మ దగ్గర ఉన్న ఖాళీ స్థలాన్ని చాకలి ఐలమ్మ ప్రాంగణంగా ప్రతిపాదించాలి,
అంటే పెవిలియన్ గ్రౌండ్ దగ్గర ఉన్న సమరవీర స్తూపం లాగా పార్క్ లాగా తయారు చేయాలి.
స్తూపంలాగా పార్కులా తయారు చేయాలి ఇక్కడ. అలాగే గతంలో కూడా మన మాజీ మాజీ మంత్రి వర్యులకి మేము చెప్పడం జరిగింది.
ట్యాంక్ బండ్ మీద
అప్పుడు ఆయన కూడా సానుకూల స్పంది స్పందించారు, ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెడతామని. కాదు కొన్ని అనివార్య కారణాల వల్ల నిర్మించలేకపోయారు.
ఈలోగా గవర్నమెంట్ మారింది. ఇప్పుడున్న కొత్త మరి తుమ్మల గారిని ఏమైనా కలిసి ఏమైనా ఎన్నిక చేస్తారా?
గవర్నమెంట్ మారింది, నిర్మించేవారు. ఇప్పుడు ఉన్న ప్రస్తుత గవర్నమెంట్ తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చర్య తీసుకొని ఖమ్మం లకారం ట్యాంక్ బండ్ దగ్గర చాకలి ఐలమ్మ విగ్రహాన్ని నిర్మించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై రజక, జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ, జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్.